శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఒక విషయం చెప్తాను. వాద వేద దూరమైన గుర్వి మంగళం అని చెప్పేసి మాకు శివ నామాలలో శివుడిది మంగళహారతి పాట వస్తుందండి. వాదము భేదము అంటే వాదన చేయకూడదు, భేదం అనేది చూపకూడదు అంటారు దీంట్లో. అంటే కులం లేదు, మతం లేదు, ఏం లేదు, అందరం సమత్వం అనమాట. అందరం మానవులము. అంతే మా మానవులనే కాదండి, సకల జీవరాశి కూడా అంతా కూడా భేదం అనేది ఎప్పుడైతే నువ్వు మర్చిపోతావో, అందరినీ సమంగా చూడబడతావో అప్పుడు మానవుడే మాధవుడు అవుతాడండి. అందరూ హిందూ మతం అని చెప్పేసి మన వాళ్ళే చాలా వరకు ఇట్లా ప్రచారం చేస్తూ తక్కువ అంటే కొంతమందిని తక్కువగా కులం అంటే వేరే కులం వాళ్ళని కానీ మతం వాళ్ళని కానీ తక్కువ చూడటంగా జరుగుతుంది. తప్పండి అది. అందరం కూడా మనము సమత్వం అండి. మనకు రక్తం అనేది ఎర్రగానే ఉంటుందిగా, ఎవరికి ఎవరికైనా కానీ తీస్తే మనం అందరం ఒక భూమి మీదనే ఉన్నాం, ఎక్కడో లేమన్నమాట. ఇక్కడ మనకి ఇవన్నీ మనం ఏర్పరచుకున్నాయి. చెప్పాలంటే భగవంతుడు ఏం పెట్టలేదు, ఆ వర్ణాలు అనేవి పెట్టాడు. ఎందుకు అంటే అవి కొన్ని కారణాల వల్ల అలా వర్ణాలు ఏర్పడ్డాయి. దానికి వేరే ఉంది, దానికి చెప్తారు అందరూ కూడా. నాలుగు వర్ణాలు కూడా ఆ చేసే పని నిమిత్తంగానే ఒక మనిషిలోనే ఆ వర్ణాలు ఉంటాయండి. ఆర్యులు, వైశ్యులు, శూద్రులు, ఇంకా క్షత్రియులు అని చెప్పేసి ఈ వర్ణాలు కూడా ఒక మనిషిలోనే ఉండటం జరుగుతుంది. అది చెప్పాలి అంటే దాన్ని అంటే మనము ఆ సందర్భాన్ని బట్టి మనము అలా భావన అంటే మనం సహజసిద్ధంగా మారిపోతాం అన్నమాట. ఒక పని చేసేటప్పుడు వైశ్యుడిగా ఉంటాం, భగవంతుని దగ్గరికి వచ్చేసరికి ఆర్యులుగా ఉంటాం, బ్రాహ్మణులుగా ఉంటాం. మళ్ళీ వచ్చేసరికి శూద్రుడు అంటే సేవాపరాయణ తత్వమే శూద్రతత్వం అనేది చెప్పబడుతుంది. ఇంకొకటి ఏంటంటే క్షత్రియుడు అంటే ఒక పరిపాలన దక్షత అనేది ఉంటుంది కదండి, దాన్నే మనము ఏమంటాము, క్షత్రియుడు అంటాము. అవన్నీ కూడా ఒక మనిషిలోనే ఉండటం జరుగుతుంది. కానీ రకరకాల భావనలు చేస్తూ తప్పుగా చేస్తున్నారు. దైవభక్తి అని చెప్పేసి ఇట్లా చేయటం అనేది తప్పండి. అందరము ఒకటే, ఇది చూడటం మనం నేర్చుకోవాలి. సభ్య సమాజంలో అందరికీ ఇలాంటి మెసేజ్ ఇవ్వండి తప్పితే భేదభావం అనేది చూపవద్దు దయచేసి. అలాంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, ఇలా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ముందు ఇది మనకి ఇవి మనకి ఆ భేదం అనేది ఎప్పుడైతే దూరం జరుగుతుందో మనకు దగ్గ భగవంతునికి దగ్గర అయిపోతామనేది వాస్తవం అండి. బా అది మా హార్ట్ఫుల్నెస్లో సహజసిద్ధంగా జరిగిపోయిద్దండి. వాదం ఉండదు, భేదం ఉండదు అనమాట. ఎవరిని కూడా అందరినీ సమంగా చూడబడుతుంది. అది సహజసిద్ధంగా వస్తుంది మాకు మెడిటేషన్లో. బాయ్ అండి, thank you for watching.